నమస్తే, welcome to A T V news Telugu. Y C P ఓటమిపై మాజీ ఎమ్మెల్యే కాటసాని కామెంట్స్. ఆ ఒక్క నిర్ణయం వైసీపీ కొంప ముంచింది. ఇసుక పాలసీ, ల్యాండ్ టైటనింగ్ వలన వైసీపీకి నష్టం. వైసీపీకి చెందిన పలువురు మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు తమ పార్టీ ఓటమికి గల కారణాలపై అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. జగన్ చేసిన సంక్షేమ పథకాలు, అభివృద్ధి పనులు, జగన్ తీసుకున్న కొన్ని కారణాల వలనే వైసీపీ పార్టీ అనేది కూటమి సునామీలో కొట్టుకుపోయింది అని ఆవేదన వ్యక్తం చేశారు. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో ఓటమిపై వైఎస్ఆర్సీపీ మాజీ ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. ఈ ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ ఘోర పరాజయానికి పార్టీ తీసుకున్న నిర్ణయాలే కారణము అని ఒక్క మాటతో తేల్చి చెప్పారు. పాణ్యం నియోజకవర్గంలో ఎంతో అభివృద్ధి చేసినా ఓటమి చెందడం చాలా బాధగా ఉందని అన్నారు. రాజకీయాల్లో గెలుపు ఓటములు సర్వసాధారణమే అని, ప్రజా తీర్పును అందరూ గౌరవించాలి అని కోరారు. నేతలు, కార్యకర్తలు ఎవరు అధైర్యపడకూడదు అని అందరికీ అండగా ఉంటాను అని చెప్పారు. అదేవిధంగా పోలీసులు ఒక పార్టీకి కొమ్ము కాయకుండా అందరికీ సహకరించాలని కోరారు. గతంలో తాను అలాగే పోలీసులకు చెప్పిన వాడిని అని గుర్తు చేశారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కూడా వైసీపీ ఓటమికి ఒక కారణము అని పలువురు నాయకులు అభిప్రాయపడుతున్నారు. ఈ భయంతోనే ఓట్లు పడలేదు అని వారు అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. వైఎస్ఆర్సీపీ ఓటమికి ప్రధాన కారణం ల్యాండ్ టైటనింగ్ యాక్ట్ అని పాణ్యం మాజీ ఎమ్మెల్యే వ్యాఖ్యానించారు. రైతుల భూములు లాగేసుకుంటారు అన్న ప్రచారం పార్టీకి వ్యతిరేకంగా మారింది అని ఆయన అభిప్రాయపడ్డారు. ఈ యాక్ట్ వచ్చిన పది రోజుల్లోనే రాష్ట్రంలో సీన్ మారిందని తెలిపారు. దీనికి తోడు టీడీపీ నేత చంద్రబాబు అడుగడుగునా వైఎస్ఆర్సీపీపై దుష్ప్రచారం చేయడంతో రాష్ట్రంలో పదకొండు సీట్లకే పరిమితం అవ్వాల్సి వచ్చింది అని వ్యాఖ్యానించారు. ఈ చట్టం తీసుకురావడానికి ముందు ఎమ్మెల్యేల సూచనలను వైఎస్ జగన్మోహన్ రెడ్డి తీసుకోలేదు అని వ్యాఖ్యానించారు. ఎన్నికలు పూర్తయ్యే వరకు ఈ చట్టాన్ని ఆపాలి అని ఎన్నిసార్లు చెప్పినా ముఖ్య నేతలు, అధికారులు పట్టించుకోలేదని అన్నారు.
ఈ వీడియో మీకు నచ్చితే ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.